దేశ స్వాతంత్ర్యం కోసం పోరాడిన యోధుల త్యాగాలు నేటి తరానికి స్ఫూర్తి కావాలని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి అన్నారు. శనివారం కలెక్టర్ కార్యాలయ సమావేశ మందిరంలో గిరిజన సంక్షేమ శాఖ ఆధ్వర్యంలో భగవాన్ బిర్సా ముండా 150వ జయంతి సందర్భంగా నిర్వహించిన జనజాతీయ గౌరవ దినోత్సవం కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ధర్తీ ఆబా భగవాన్ బిర్సా ముండా, ఆలూరి సీతారామరాజు, గాం గంటదొర, కుడుముల పెద్దబయన్న, హనుమంతప్ప, బోనంగి పండు, పడాల్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, గామ్మల్లు దొర తదితర గిరిజన నేతల చిత్రపటాలకు పుష్పాంజలి ఘటించి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడారు.
కావచ్చు.
గంటం దొర, ఈయనది విన్నానండి పేరు.
విశాఖపట్నం.
హిస్టరీలో ఉంది మేడం.
మల్లుదొర.
అల్లూరి.
మల్లుదొర.
మల్లుదొర, ఈయన కూడా విన్నాము.
ఈయన పెద్ద ఆయన.
ఇది ఎలాగో తెలుసు, మా సైడే కాబట్టి.
ఈయన అందరి
ఇది అందరికీ తెలుసు.
ప్రపంచ
ప్రపంచం.
మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు బంగారు, కనుచూపులో కరుణ, తల్లి, చిరునవ్వులో సిరులు దొరలించు మా మల్లె పూదండ, మా కన్న తల్లికి.
స్కూల్స్లో అందరికీ అని చెప్పి. సో ఇప్పుడు మనకి ఏంటంటే, మన తాలూకా లీడర్స్ ఎవరైతే చాలా కష్టపడి వాళ్ళ జీవితాలనే త్యాగం చేసి మన కోసం, స్వాతంత్రం కోసం అంత పాటుపడ్డారు కాబట్టి వాళ్ళ గురించి మన పిల్లలకి తెలియాలి అని చెప్పి ఈ కాంపిటీషన్స్ అన్ని పెట్టడం జరిగింది. ఇప్పుడు ముఖ్యంగా వీళ్ళందరికీ కూడా మనం ఇవాళ దండ వేసుకుంటున్నాము, అలాగే పూజ చేశాము, పువ్వులతో నమస్కారాలు తెలిపాము. సో ముఖ్యంగా ఏంటంటే ఈ 1875లో పుట్టారు, 1900లో చనిపోయారు. అంటే 25 ఏళ్ళు, 25 ఏళ్ళు యవ్వనంలోనే ఏది అనుభవించకుండా చనిపోయారు. అలాగే చూస్తే అల్లూరి సీతారామరాజు గారు కూడా ఆయన 30 ఏళ్ళలో చనిపోయారు. స్వాతంత్రాన్ని మన కోసం తీసుకొచ్చారు. మనం దాన్ని ఎలాగా ఉపయోగించుకుంటున్నాము? స్వార్థం లేకుండా వాళ్ళు ఎలా త్యాగం చేశారు వాళ్ళ జీవితాన్ని ఈ స్వాతంత్రం కోసం. మనం కూడా అలాగే ప్రతి పనిని కూడా ఎప్పుడు కూడా ఇప్పుడు యూత్ చూస్తే ఎక్కువ మనకి ఏమి లాభం ఉంటుంది ఇది చేస్తే అని ఎక్కువ ఆలోచిస్తున్నారు. సో అలా జరగకూడదు. మనకి తిండికి ఇబ్బంది లేదు, మనం స్వేచ్ఛగా బ్రతకడానికి ఇబ్బంది లేదు, మనల్ని ఎవరో వచ్చి చంపేస్తారనే భయం లేదు. అంత సెక్యూర్డ్గా అట్మాస్ఫియర్లో మనం ఇప్పుడు బ్రతుకుతూ ఉన్నాం. కాబట్టి మనం ఈ ప్రపంచానికి, ఈ దేశానికి మనం వంతు ఏమి సహాయం చేయగలము అనేది అందరూ ఆలోచించాలి. ఇప్పుడు లీడర్స్ కూడా ఇక్కడ చాలా మంది ఉన్నారు. మీరందరూ కూడా నిస్వార్థంగా ఎంతమందికి సహాయపడగలము, మన వంతు కంట్రిబ్యూషన్ ఏమి చేయగలము ఈ దేశానికి అనేది ఒకసారి ఆలోచించాలని చెప్పి కోరుకుంటున్నాను. ఎందుకంటే ఇక్కడ ఆ త్యాగమూర్తుల వల్లే మనం ఇప్పుడు ఇలా బ్రతుకుతూ ఉన్నామని అందరూ కూడా గుర్తుపెట్టుకోవాలని చెప్పి కోరుకుంటూ, మన వంతు సాయం, మంచి మాటలు రెండు చెప్పినా చాలండి, డబ్బులు సాయమే చేయక్కర్లేదు. మంచి మాటలు రెండు చెప్పడం కానీ, బాధలో ఉన్న వాళ్ళకి ధైర్యం చెప్పడం కానీ చేస్తే చాలు. అంతే తప్ప సహాయం చేయకపోయినా పర్లేదు కానీ హాని మాత్రం చేయకూడదు. అంటే నేను రాయలసీమ జిల్లా చాలా మంచి వాళ్ళు అని చెప్పి నేను ఇక్కడికి రావడం జరిగింది.